Welcome to studiontelugu. రాష్ట్రంలో యూరియా విత్తనాల కొరత ఉందని తక్షణమే రైతుల సమస్యలు పరిష్కరించాలని ysrcp పార్టీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరు నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారని, దీంతో రైతులు మరిన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారని ysrcp పార్టీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగలిని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఛాంబర్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టర్కు వైసీపీ నాయకులు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బ్లాక్ మార్కెట్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు రైతులు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అసలే రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి రైతు, ప్యాడీ రైతు అయితేనే, ఆక్వా రైతు అయితేనే, మామిడికాయల రైతు అయితేనే, పోవాకు రైతు అయితేనే, ప్రతి సెక్షన్ ఆఫ్ రైతు కూడా తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి గారిని రివ్యూ చేయవలసిందిగా, రైతుల కష్టాల్లో ఒకసారి అర్థం చేసుకుని, మీరు ఎలాగా నేను మాట్లాడారు, నేను ఉండగా రైతులను ఏ పరిస్థితుల్లోనే ఆదుకోను, రైతులకు భరోసా ఇవ్వనని చెప్పేసి నిన్న ఓపెన్గానే చెప్పిన పరిస్థితి మేము చూసాం నిన్న నిన్న మొన్నట్లోని.
అటు ఖాళీగా ఉంది, అటు ఖాళీగా ఉంది, పడిపోద్ది.
కానీ మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని, ఇమీడియట్గా రైతులకి డిఏపి కానీ యూరియా కానీ అందుబాటులోకి తీసుకురావాలని. ఎందుకంటే గతంలో కూడా ఆంధ్ర రాష్ట్రమే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రమే. మరి గతంలో జరిగినవి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? ఒకసారి రివ్యూ చేసుకుని ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా రైతుల విషయంలో తీవ్రంగా మరి గత సంవత్సరం నుంచి చూస్తున్నాం, రెండు పంటలు అయ్యి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రెండు పంటల్లోని తక్కువలో తక్కువ చూసుకుంటే యావరేజ్న ఎకరానికి సుమారు ఒక పంటకి ఇరవై వేలు, రెండు పంటలకే నలభై వేలు రైతులు నష్టపోతున్నారు. ముఖ్యంగా వరి రైతులు, వరి పండించే రైతులు. మరి మీరు ఎందుకు ఆదుకోవట్లేదు? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బస్తాకి నలభై వేలు నష్టపోయిన పరిస్థితి వరి రైతుల, సారీ ఒక ఎకరానికి నలభై వేలు నష్టపోయిన పరిస్థితులు వరి రైతుల విషయంలో చూసాం. అదేవిధంగా మరి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి గత సంవత్సరం ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల ఇరవై ఆరు వేల రూపాయలు అన్నారు. కానీ పోనీ ఇరవై వేలు ఇస్తా అన్నారు, అది పూర్తిగా ఇవ్వడం మానేశారు. మరి ఈ సంవత్సరం ఇరవై వేలు, రెండు కలిపి నలభై వేలు నష్టపోయింది ఎకరానికి నలభై వేలు రైతులు నష్టపోయింది ఎకరానికి నలభై వేలు, ఎనభై వేల రూపాయలు రైతు నష్టపోయి ఉంటే డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మీరు కేంద్ర ప్రభుత్వం కలిసి ఐదు వేలు ప్లస్ రెండు వేలు వేసాను అని చెప్పేసి రైతుల అకౌంట్లో అంటున్నారు. ఏడు వేల రూపాయల సాయం వాళ్ళకి ఏమి సరిపోద్ది? ముందు రైతులకి మద్దతు ధర విషయంలో ఒక సమీక్ష తీసుకుని గత గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయి రేట్లు, ఈ గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా తెలుసుకుని ఈ రాష్ట్ర రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి మరి గతంలో ఈ జిల్లా మంత్రిగా ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి గతంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులను ఆదుకుంటాను, కౌలు రైతులు మరణించిన కౌలు రైతులకి నా సొంత నిధుల నుంచి లక్ష రూపాయలు ఇస్తాను అని చెప్పేసి ఐదు కోట్లు అనుకుంటాను, నేను పంచిపెడతానని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మీరు రాష్ట్రం అంతా పర్యటించిన సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ జిల్లా మంత్రిగా మీరు ఈ జిల్లాలో రైతులు పక్షాన రై అంటే మీకు చేసే అవకాశం ఉంది. మీ రోజు మీరు అధికారంలో ఉన్నారు. గతంలో లక్ష రూపాయలు ఇచ్చారు, దాన్ని సమర్థవంతంగా ఈ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా మీరు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు లే అధికారంలో లేనప్పుడే నేను ఇచ్చానని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మీరు కూడా రివ్యూ తీసుకుని గతంలో ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఏంటి పరిస్థితి ఒకసారి తెలుసుకుని దృష్టి పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని కూడా, ముఖ్యంగా ఈ జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్, యూరియా నిల్వలు ఉన్నాయి.
ఆ పరిస్థితిలో మరి గతంలో మేము మేము ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత పడితే ఎంత అవసరమైతే రైతులకు ఎంత అవసరమైతే అంత ఇవ్వడం జరిగింది. రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా ఈరోజు బ్లాక్ మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. మరి సోదరుడు అంటున్నాడు పురుగుల మందుకు ఉంటే కానీ యూరియా ఇవ్వమని చెప్పేసి ఒక లింక్ పెట్టారని చెప్పేసి అంటున్నారు. సోదరుడు అనడం జరిగింది. అది కూడా ఒకసారి మీరు సమీక్షించుకోవాలి. సమీక్షించుకుని రైతులకు అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి తెలియజేసి ఈ ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తుంది.